నేను నాలుగో వార్డు కౌన్సిలర్ని, రామశెట్టి వెంకటేశ్వర నా పేరు. మాకు నెహ్రూ నగర్లో వచ్చేసి బ్రిడ్జి దాటంగానే నాలుగో వార్డు వస్తుందండి. మా నెహ్రూ నగర్లో మన ఫస్ట్ వచ్చేసి ఫైర్ స్టేషన్ బజార్ అనేది గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏడు ఏడు అడుగులు బజారుగా ఉంటుంది కట్టింగ్ మూల మీద. దానికి ఫైర్ స్టేషన్ బండి పోవాలి అంటే ఒక పక్క డ్రైనేజ్ ఉంటుంది. ఆ డ్రైనేజ్ పూడ్చుకుంటేనే అవతలకి వెళ్ళే పరిస్థితుల్లో దరిదాపు చాన్నాళ్ళు అవుతున్నా కానీ అది విలేకరుల బజార్ అని కూడా కొంతమంది అంటారు. ఆ బజారుకి ప్రైవేటు ల్యాండ్ తీసుకుని మా ఎమ్మెల్యే గారి ద్వారా ప్రైవేట్ ల్యాండ్ తీసుకున్న దరిదాపు ఒక పాతిక లక్షలు చేసి వాల్యూ గల సైటు తీసుకుని అది బజార్ అనేది పెద్ద చేయడం జరిగింది. ఈ రోజున ఆ బజార్ వేసిన తర్వాత కూడా అదే బజార్లో అర్బన్ హెల్త్ సెంటర్ తొంభై ఆరు లక్షలతో కూడా కన్స్ట్రక్షన్ కట్టుబడి చేయడం జరిగింది. అది గవర్నమెంట్ ల్యాండ్ ఉండటం వలన. అట్లానే ఆ అదే ఫైర్ స్టేషన్కి ఆ ముందు వైపు కొద్దిగా వాటర్కి ఇబ్బంది ఉండడం వల్ల అక్కడ ఒక బోర్ వేయటం జరిగింది. అక్కడి నుంచి ముందుకెళ్ళినట్లయితే చాలాబాయి బజార్ ఉంది. ఆ బజార్లో కూడా ఒక బోర్ వేయటం జరిగింది ఎమ్మెల్యే గారి ద్వారా. అట్లానే ఇంకొద్దిగా ముందుకు పోయినట్లయితే రోళ్ళ వాళ్ళకి ఆ మూల మీద కూడా ఒక బోర్ వేయటం జరిగింది. రోళ్ళళ్ళు కొద్దిగా చిన్న చిన్న ఇల్లు ఉండటం వల్ల వాళ్ళకి ఇబ్బంది అవుతుందని వెనకవైపు కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కబ్జా జరిగితే అది ఇడిపించి కూడా దరిదాపు ఒక పన్నెండు మందికి ఇల్లు కట్టుకో వెనకవైపు బాత్రూమ్లు అవి కట్టుకోవడానికి కూడా ఎమ్మెల్యే గారు వెనక్కి జరిపించడం జరిగింది. అట్లానే కొద్దిగా ముందుకు పోయినట్లయితే చర్చి ఉన్నది. ఆ చర్చి వాళ్ళకి నీళ్లు లేవు, దరిదాపు మూడు వందల మంది మేము ఇబ్బంది పడుతున్నా చర్చికి వచ్చేవాళ్ళని చెప్పని అని అంటే పాస్టర్ గారు ఆ చర్చిలో కూడా ఒక బోర్ వేయడం జరిగింది. బాగా నీళ్లు పడ్డవి. అట్లానే ఇంకొద్దిగా ముందుకు పోయినట్లయితే మరి వాళ్ళకేసారు మా పరిస్థితి ఏందనే లోపులోనే పోలేరం గుడిలో కూడా ఒక బోర్ వేయటం జరిగింది. అక్కడి నుంచి కొద్దిగా ముందుకు పోతే మాజీ కౌన్సిలర్ కరీముల్లా ఇంటి పక్కన కూడా ఒక బోర్ వేయటం జరిగింది. అక్కడి నుంచి కొద్దిగా ముందుకు పోయినట్లయితే ఆర్టీసీ కాలనీ ఉంది. ఆర్టీసీ కాలనీ మూల మీద కూడా బోర్ వేయటం జరిగినది. ఇప్పుడు ఈ అన్నిటికి కూడా కలుపుతూ ఒక కిలోమీటర్న్నర పైప్ లైను ఎమ్మెల్యే గారి ద్వారా పదమూడు లక్షలతో పైప్ లైన్ కూడా వేయటం జరిగింది. లో వోల్టేజీ ఉండటం వలన అదే నాలుగు వార్డులకి నా వార్డుకి సంబంధించి నాలుగు ట్రాన్స్ఫార్మర్లు కొత్తగా బిగేయటం జరిగింది. లో వోల్టేజ్ కూడా అనేది లేకుండా ఇదైంది. ఇప్పుడు మన బ్రిడ్జి దాటినట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు వార్డులు ఉన్నవి. ఈ ఒకటి రెండు మూడు నాలుగు వార్డులకి సంబంధించి ఏదైతే మున్సిపాలిటీ ద్వారా అయితేనేమి ఎమ్మెల్యే గారు చేసిన ఆయన ఎమ్మెల్యే గారి గ్రాంటులు అయితేనేమి లేదు లబ్ధి అనేది ఎవరికైతే ఇచ్చారో దరిదాపు కూడా ఐదు కోట్ల ఎనభై లక్షల అరవై అరవై ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు దానికి మాకు రావడం జరిగింది. దరిదాపు ఆరు కోట్ల రూపాయలు కూడా ఈ నాలుగు వార్డులకి లబ్ధి చేకూరింది.
సో ఇప్పుడు ప్రభుత్వ పథకాలు మీ వార్డులో కేవలం మీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మీ వాళ్ళకే ఇచ్చారని ఒక ఆరోపణ, దీనికి ఏమంటారు?
అట్లాంటిది ఏమి ఉండదండి. ఇప్పుడు జగన్ గారు ఏదైతే చెప్పారో, జగన్ గారు ఎవరికైనా లబ్ధి అనేది అందాలని చెప్పని ఏదైతే చెప్పారో అట్లానే మా ఎమ్మెల్యే గారు కూడా స్థానికంగా ఉండేది ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి తెలుసు. అది టీడీపీ వల్ల వాళ్ళ ఇల్లు అనేది కాదు. ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా కానీ తన వంతు సాయం చేసే పరిస్థితుల్లో కూడా వార్డులలో అనేది ప్రతి ప్రతి ఒక్కరికి చక్కగా అందినాయి. ఏదైతే టీడీపీ వాళ్ళు అనే వాళ్ళు ఉన్నారో, ఆవుల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఒక ఆయన ఉన్నారు. ఆయన సీనియర్ టీడీపీ లీడరు. ఆయన బోరు అనేది వేసేటప్పుడు పైన వైర్లు ఉండడం వలన ఇట్లా ఆగినాది వెంకటేశ్వర్లు అంటే నేను దగ్గరుండి వేపించడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా వేపించు అని కూడా చెప్పడం జరిగింది. అదే ఎమ్మెల్యే గారికి రిటర్న్ మళ్ళీ ఫోన్ చేసి thanks అండి, బోరు నీళ్లు పడ్డాయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంత పెద్ద లీడర్కే వేసినప్పుడు పేదోళ్ళకి ఇవ్వటానికి ప్రతి ఒక్కళ్ళు ఇచ్చే పొజిషన్ అయితే ఉంటుంది. మా జనరల్గా మా నెహ్రూ నగర్లో ముస్లిమ్స్ కానీ ముస్లిమ్స్ మేజర్గా ఉంటారు, నాయిళ్ళు ఉంటారు, రెడ్లు ఉంటారు, అందరూ ఉంటారు. ఏ ఊరు ఎవరికి ఏదన్నా అయినా కానీ అక్కడికి పోవటం అనేది కామన్గా జరుగుతుంటాయి. ఆ బాధలు అనేది అంతో ఎంతో వాళ్ళు చెప్పడం కానీ మాకు తెలిసి ఉంటాం కానీ అది మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఇట్లానే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే పులిపాడు సీన్ అని మా కజిన్ అన్నయ్య అవుతారు. ఆయన చనిపోయినప్పుడు ఇట్లా పిల్లగాడి చదువుకు లేదంటే యాభై వేల రూపాయలు సాయం చేయటం జరిగింది పులిపాడు సీన్ వాళ్ళ అబ్బాయికి. అట్లానే నూతలపాటి పుల్లారావు అని చెప్పని, బావా నేను చనిపోతే మా ఎమ్మెల్యే గారు మా ఇంటికి రావాలని చెప్పి అనటం జరిగింది. రాంగ్ ఎమ్మెల్యే గారికి చెప్తే వచ్చారు. వచ్చి వాళ్ళకి కూడా ఆర్థిక సాయం అనేది ముప్పై వేల రూపాయలు అందించడం జరిగింది. అట్లానే ఇంకొక అతను తోటకూర వెంకటేశ్వర్లు చనిపోవడం జరిగింది. ఆయన ఇంట్లో నుంచి అద్దెకున్న ఇల్లు కాబట్టి ఇంట్లోకి రానియకపోతే నేను ఒక నా ఒక ఇల్లుంటే అది ఇవ్వటం జరిగింది. ఇట్లా అని చెప్పని ఎమ్మెల్యే గారికి చెప్పడం వల్ల ఎమ్మెల్యే గారు వాళ్ళ నాన్నగారు స్వయంగా వచ్చి ముప్పై వేల రూపాయల ఆర్థిక సాయం చేయటం జరిగింది. అట్లానే వన్ not eight Kasim అని చెప్పని అతను చనిపోయాడు. చాలా మంచి వ్యక్తి, దాదాసాహెబ్ అంటే ఫేమస్. ఆ దాదాసాహెబ్కి కూడా అట్లానే ఇట్లా అని చెప్పని ఎమ్మెల్యే గారితో చెప్తే మళ్ళీ అదే టైపులో మళ్ళీ ఎమ్మెల్యే గారు సాయం చేయటం జరిగింది. వినాయకుడి పండగప్పుడు నిమజ్జనం చేసే ముందుకు యాక్సిడెంట్ అయింది, ముస్లిమ్స్ ఇద్దరు చనిపోయారు. వాళ్ళకు కూడా వినాయకుడి పండుగ జరిగింది అని చెప్పని ఇట్లా అని చెప్పంటే అదే ఎమ్మెల్యే గారు కూడా ఇద్దరికి కూడా సాయం చేయడం జరిగింది. టీడీపీ అనేది ఐదు పీరియడ్లు ఇప్పటికి గెలవలేదు, దరిదాపు ఇరవై సంవత్సరాలు టీడీపీ గెలపోవటం వల్ల వాళ్ళు ఎవరైతే టీడీపీ వాళ్ళు ఉన్నారో ఇరవై సంవత్సరాల గ్యాప్ వచ్చినప్పుడు ఆ మాత్రం రాకుండా ఉన్నారు. ఇప్పుడు టౌన్లో అంటారా, టౌన్లో మెజార్టీ ఎప్పుడు కూడా వందో యాభయో మెజార్టీ అనేది టీడీపీకి వచ్చింది వచ్చేది. ఈసారి అయితే అట్లాంటిది ఏమి ఉండదు. జనాలు అయితే అర్థం చేసుకున్నారు. రామకృష్ణారెడ్డి గారు అనేది ఆయన మంచితనం అనేది పూర్తిగా అర్థం చేసుకుని ఎవరైతే కొద్ది గొప్ప మెజార్టీ తీసుకొచ్చేదానికి శవకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వాళ్ళే ముందు ముందుగా ఎమ్మెల్యే గారికి సిద్ధం అనేది ఏదైతే లాస్ట్ టైం జరిగిందో దానికి ఫ్లెక్సీలు కూడా విపరీతంగా టౌన్లో కట్టడం అనేది ఆ షావుకారులు బాగా చక్కగా చేశారు. ఎట్టి పరిస్థితుల్లో మాచర్లో మెజార్టీ అనేది వచ్చుద్ది. అట్లానే నియోజకవర్గం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఐదోసారి రామకృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. మంచికి పట్టం కట్టే పరిస్థితి వస్తుంది. ఎవరైతే ఇప్పుడు టీడీపీ అని చెప్పి జనాలు ఎక్కువ తిరుగుతున్నారో వాళ్ళందరూ కూడా వైసీపీలోంచి వెళ్ళిన వాళ్ళే. వాళ్ళు గుండెల మీద చేసుకుని ప్రమాణం చేసి చెప్పమనండి, వాళ్ళు ప్రేమతో మీరు వ్యతిరేకంగా వెళ్తున్నారా, ప్రేమతో వెళ్తున్నారా టీడీపీకి అని చెప్పండి అంటే వైసీపీ మీద వ్యతిరేకంతో కానీ టీడీపీ అంటే ఎప్పటికి కూడా వాళ్ళ గుండెల్లో పగే, వాళ్ళు ప్రేమతో అయితే టీడీపీ కాదు. ఏంది వీళ్ళు చేసే దందాలు ఏదైతే ఉన్నాయో దాన్ని సమర్థించట్లేదు కాదు కాబట్టి మా ఎమ్మెల్యే గారు దానికి ఆయన మీద కోపంతో వెళ్ళే పరిస్థితే కానీ ఆయన కూడా వాళ్ళని బతిలాడి తీసుకొచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఏ కాడికి ప్రజలు మేలు కోసం, ప్రజల కోసం, ప్రజలు శ్రేయస్సు కోసం కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు చేసే తప్పులు అనేది నా మీద పడకూడదనే ఉద్దేశంతో ఆయన వెళ్తే వెళ్ళని అని చెప్పి ఆయన అనుకునే పరిస్థితి ఉన్నారు. కాబట్టి ప్రజలైతే ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు వెంట ఉన్నారు, మా అమ్మటి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎమ్మెల్యే గారు ఐదోసారి గెలుస్తారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మినిస్టర్ అనేది ఖచ్చితంగా ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు.